అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. Sri Arun Kumar tours and travels వారి బస్సు డిసెంబర్ పదిహేనవ తారీఖున కాశీ, అయోధ్య మరియు నేపాల్ యాత్రకు బయలుదేరుతుంది. ఈ యాత్ర మొత్తం మనకు పద్దెనిమిది రోజులు ఉంటుంది. ఇందులో చూసే క్షేత్రాలు మొదటిగా జాజ్పూర్ గిరిజాదేవి శక్తిపీఠం, కలకత్తా కాళీమాత టెంపుల్, దక్షిణేశ్వరం చోటా కాళీమాత టెంపుల్, అక్కడి నుంచి అస్సాం కామాఖ్య శక్తిపీఠం, అక్కడి నుంచి జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్ జ్యోతిర్లింగం, అక్కడి నుంచి సీతామఢి సీతమ్మవారు దొరికినవంటి ప్లేసు, అక్కడి నుంచి నేపాల్ జనకపూర్ జనక మహారాజు కోట, అక్కడి నుంచి పశుపతినాథ్ టెంపుల్ కాఠ్మండు, అక్కడి నుంచి జలనారాయణ టెంపుల్, మనోకామనాదేవి రూపే పశుపతినాథ్ టెం మనోకామనాదేవి రూపే, అక్కడి నుంచి పోఖరా, పోఖరా నుంచి ముక్తినాథ్, ముక్తినాథ్ టెంపుల్, ముక్తినాథ్ నుంచి మళ్ళీ రిటర్న్ నైమిషారణ్యం, అయోధ్య, త్రివేణి సంగం, కాశీ. ఈ యాత్రలో కంపెనీ వారు ఇచ్చేది ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం పలహారం, మూడు పూట్ల మూడు వాటర్ బాటిల్ ఇవ్వబడును. దీనికి అయ్యే ఖర్చు ముప్పై ఎనిమిది వేల రూపాయలు. అదనంగా యాత్రికులు భరించవలసిన ఖర్చు రూమ్ ఛార్జీలు, మా వెహికల్ వెళ్ళే వెహికల్ ఛార్జీలు, ముక్తినాథ్ వెళ్ళే జీప్ ఛార్జీలు, మనోకామనాదేవి రూపే ఛార్జీలు యాత్రికులే భరించవలెను. మాకు అలా వద్దు, అన్ని కంపెనీ వారే ఇంక్లూడ్ ప్యాకేజ్ కావాలంటే మనిషికి యాభై ఐదు వేల రూపాయలు. ఈ యాత్ర డిసెంబర్ పదిహేనో తారీఖున బయలుదేరుతుంది. ఆసక్తి ఉన్నవారు త్వరగా బుక్ చేసుకోండి. అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారి phone number nine five zero four five nine double seven double seven. మరొక్కసారి nine five zero four five nine double seven double seven. ఈ యాత్ర అన్ని వయసుల వాళ్ళు రావచ్చు. పెద్దవారు, చిన్నవారు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు చాలా చక్కగా అన్ని టెంపుల్స్ దగ్గరుండి గైడెన్స్ చేసి తీసుకెళ్ళి చూపించబడును. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. జై శ్రీరామ్. హర హర మహాదేవ.